మొన్న మోడీ ఆదిలాబాద్ సభలో మోడీని రేవంత్ రెడ్డి పెద్దన్న తర్వాత కేటీఆర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. కేటీఆర్ కు మోడీ పెద్దన్నట్లు, రేవంత్ రెడ్డికి మోడీ పెద్దన్నట్లు అవుతాడు. అంటే దేశంలో రాహుల్ గాంధీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాదని ఆయనకు అర్థమైపోయింది, అందుకే మీరు సహకరించాలని పరోక్షంగా మోడీ నెక్స్ట్ సారి గెలుస్తాడని రేవంత్ రెడ్డి పరోక్షంగా చెప్పిండు. ఇక భవిష్యత్తులో ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి కూడా గంపగుత్త చదువుకొని బీజేపీలో పోతాడు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, అక్కడ ఒక షిండే వర్గం తయారైతుంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పారు. అంటే వాస్తవానికి ఆ వర్గాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయా?
కేటీఆర్ గారు అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. తనే ఒకసారి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారులను తీసుకురావడం కోసం తెలంగాణ నుంచి 2500 కోట్ల రూపాయలు తీసుకుపోయి కేంద్రానికి ఇచ్చినని చెప్తా ఉన్నాడు. ఒక అంచెం ఇది చెప్తా ఉన్నాడు. రెండోసారి ఏమో నరేంద్ర మోడీ గారు పెద్ద వయసులో పెద్దవాడు కాబట్టి, దేశానికి ప్రధానమంత్రి అనేది పెద్ద పదవి కాబట్టి గౌరవార్థం అన్నా అని, మాది రేవంత్ అన్న ప్రభుత్వం, మాది కేసీఆర్ గారి ప్రభుత్వం. వాళ్ళ గతంలో కేసీఆర్ గారిని ఏమని పిలుస్తారు? కేసీఆర్ సార్ అని పిలుస్తారు. మా రేవంత్ అన్న ఏం పిలుస్తారు? రేవంత్ అన్న. తను అన్న అనే పదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ప్రతి వ్యక్తిని అన్న అని పిలుస్తారు కాబట్టి దానిలో భాగంగా పెద్ద అన్న అన్నాడు. మా రేవంత్ అన్నని పిలుస్తాం, మేమైతేనే పిలుస్తాం. ఎవరైనా కూడా తెలంగాణ ప్రజలంతా కూడా రేవంత్ అన్న, రాజశేఖర రెడ్డి గారిని ఎట్టయితే రాజన్న పిలిచిరో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని రేవంత్ అన్న అని పిలుస్తారు. కేసీఆర్ గారిని ఎవరైనా అన్నాన్ని ఎవరిని పిలవగా మేమైతే చూడలేదు. కేసీఆర్ అంతా సారు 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 కారు పదారు అని చెప్పారు. ఈ స్టైల్లో ఉంటుంది మీదంతా. అదే కాకుండా ఒకసారి కాంగ్రెస్ పార్టీ చిండే అవుతాడు అంటున్నాడు. భారతీయ జనతా పార్టీకి ఉన్నది 8 స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి ఉంది 64 స్థానాలు. ఆల్రెడీ ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, మాకు ప్రజాస్వామ్యం ఉంది, జాతీయ స్థాయిలో ఇండియా కూడా అధికారులకు వస్తూ ఉంది. కాంగ్రెస్ ఆనాడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలకు భారతీయ జనతా పార్టీ పోకుండా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చి <clears throat> Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారాలు తీసుకొచ్చాడు. ఇప్పుడు 8 మంది భారతీయ జనతా పార్టీకి ఉంటే మరి మిగతా 52 మంది ఎక్కడి నుంచి వస్తారు? అంటే అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఆ అధికారం కోల్పోయిన వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడో కళ్ళు తాగిన కోతిలాగా ఏది పడితే అది మాట్లాడే ప్రయత్నం కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారని చాలా స్పష్టంగా కనపడతారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యాఖ్య. అదే కాకుండా ఓసారి అంటాడు 2500 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కోసం రేవంత్ రెడ్డి గారు పంపినని, మరొకసారి ఏమంటాడు 40 స్థానాల మించి కాంగ్రెస్ పార్టీ రానంటాడు.
తెలంగాణలో ఇప్పుడు
2500 కోట్ల రూపాయలు ఇచ్చిందని ఆయన అంటాడు, 40 స్థానాలు రానంటే మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో వస్తుంది మీరు అనేదా?
ఓకే
అంటే మీకు భారతీయ జనతా రావాలని ఉందా? మీరు ఎటు సైడ్ ఉన్నారు? మరి మీ మేనిఫెస్టో ఏంది?
ఓకే
మీరు ఎటు సైడ్ ఉన్నారు? ఇటు ఇండియా కూటమిలో ఉన్నారా, అటు ఎన్డీఏ కూటమిలో ఉన్నారా? అసలు మీరు ఎటు సైడ్ ఉన్నారు? ఆడనా మగనను? ఆడ మగ కాకుండా ఉన్నావు కాబట్టి ఏది పడుతుంది మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు వేస్తే వృధా అయితే అని చెప్పేసి ప్రజలు ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తానికి సిద్ధంగా లేరు.
క్వశ్చన్, ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఒక సభలో చెప్పారు, ఖచ్చితంగా ఒక పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఆ పార్టీలో రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో చేరితే ఖచ్చితంగా నేనే రాళ్లతో కొట్టిస్తాను, చెప్పులతో కొట్టండి మీరు మీ దగ్గరకు వస్తాయని చెప్పాడు అన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా గేట్లు తెరిచింది. ఇప్పుడు ప్రస్తుతం దానం నాగేందర్ వచ్చారు, ఆయన రాజీనామా చేయలేదు, కడియం శ్రీహరి వచ్చారు. సో వీళ్ళని ఎట్లా తీసుకుంటారు మీరు అని చెప్పేసి వీళ్ళని వాళ్ళ యొక్క ఎమ్మెల్యే పదవిని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి స్పీకర్ కూడా లేఖ ఇచ్చారు. అంటే ఎట్లా చూడొచ్చు అంటే రేవంత్ రెడ్డి అన్న మాట తప్పారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఒకవేళ ఇన్ కేసు కేంద్రంలో బీజేపీ అధికారానికి వస్తే ప్రభుత్వం కూలే ప్రమాదం ఉందని ఎమ్మెల్యేలు తీసుకునే పరిస్థితి ఉందా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిగ్గు శరం లేకుండా మీరు చేసినప్పుడు సంసారం వేరేవాడు చేస్తే వ్యభిచారం అంటారు. మేము తెలంగాణ రాష్ట్రంలో 64 స్థానాలు గెలిచిన ప్రజాప్రభుత్వాన్ని మీరు కూల్చే ప్రయత్నం చేస్తూ ప్రతిసారి కూలిపోతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వంగా ఈ ఆర్థిక సంక్షోభాన్ని గట్టించే దానిలో భాగంగా తెలంగాణ ఈ అప్పుల తెలంగాణ నుంచి మిగులు తెలంగాణ కావచ్చు, బంగారు తెలంగాణ మార్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది, ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కోరుకుంటా ఉంది. కాబట్టి దానిలో భాగంగా మేము ముందుకు పోతా ఉంటే రోజుకొక స్టేట్మెంట్ బీఆర్ఎస్ నాయకులు, రోజుకొక స్టేట్మెంట్ భారతీయ జనతా పార్టీ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో 64 మంది సంఖ్య ఉన్నది మాకు. మా ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అక్కడ కూల్చే ప్రయత్నం చేసారు కదా. జాతీయ స్థాయిలో 13 ప్రభుత్వాలను కూల్చింది భారతీయ జనతా పార్టీ కదా. కాబట్టి కేసీఆర్ లాగా మేము 2018లో కాంగ్రెస్ పార్టీకి 88 సీట్లు నిజమే మొన్న వచ్చి ఉంటే మేము ఎవరిని కూడా తీసుకునే వాళ్ళం కాదు. కానీ 2018లో 88 స్థానాలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ 12 మంది తీసుకున్నట్టు నీకు ఎగిరిపోయింది సోయి. ఆనాడే నీకు బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. 88 మంది అంటే నీకు మెజార్టీ ఎమ్మెల్యేలు గెలిపించినటువంటి ప్రజాస్వామ్యం కూలీ చేసి కాంగ్రెస్ పార్టీ లేకుండా చేసే ప్రయత్నం నువ్వు చేసినావు. నీలాగా మాకు 88 స్థానాలు రాలే, మాకు వచ్చింది 64 స్థానాలు. 64 స్థానాలు వచ్చినప్పుడు మేము కూడా, ఎందుకంటే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రజారంజక పాలన అందించాలా, ఈ ఆర్థిక సంక్షేమాన్ని గట్టెక్కించాలా, 5 సంవత్సరాల కోసం మాకు మ్యాండేట్ ఇస్తే మీరు కూల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలామంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని మేము పడనీయము, మేము స్వచ్ఛందంగా మీ పార్టీలకు వస్తామని చెప్పినప్పుడు మేము స్వాగతించాల్సిందే.
అంటే ఇప్పుడు వాస్తవానికి 12 మంది వస్తారు అంటే రెడీగా ఉన్నారా వాళ్ళు?
26 మంది వస్తాను రెడీగా ఉన్నారు.
ఓకే,
వాళ్ళు స్వచ్ఛందంగా ఎలాంటి కోరికలు కానీ ఎలాంటి చేయకుండా ఓన్లీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి మాండేటర్ మీకే ఇచ్చారు, ప్రజలకు మంచి పరిపాలన మీరు అందిస్తూ ఉన్నారు కాబట్టి ప్రజారంజక పాలన అందిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం అంటే ఇదే అని చెప్పేసి మాకు కూడా అర్థమైంది. అందుకే మేము కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నాం. మేము కూడా స్వాగతం, ఎందుకంటే మాకు 88 సభ్య వచ్చి ఉంటే, 88, 90 వచ్చి ఉంటే మేము కూడా ఆలోచించే వాళ్ళం కాదు. అదే కాకుండా మాకు 64 వచ్చినా కూడా మేము మంచి ప్రజారంజక పాలన అందిస్తుంటే ప్రతిరోజు డిస్టర్బెన్స్ చేసే కార్యక్రమం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి అపోహలు ఉండదని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. కాబట్టి మేము ఆ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ముందుకు పోతాం, పోయే క్రమంలో మేము ఫస్ట్ అనుకోకున్నా మధ్యలో అనుకోకున్నా చివరిగా ఆ పరిస్థితి వాళ్ళే వచ్చేటట్టు చేసారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి వాళ్ళని తీసుకునే ప్రయత్నం చేస్తాను. అదే కాకుండా 2014 మీరు అధికారులకు వచ్చారు. మీరు ఆనాడే ఏమన్నా మీ కాంగ్రెస్ పార్టీలో గెలిచినందుకు ఎమ్మెల్యేలు ఏమైనా మీరు రిజైన్ చేసి తీసుకున్నారా? టీడీపీలో గెలిచిన వాళ్ళు ఏమైనా రిజైన్ చేసి తీసుకున్నారా? కాంగ్రెస్ పార్టీ నుంచి ఆనాడు నలుగురు తీసుకున్నారు, మీరు ఏమైనా రిజైన్ చేసి తీసుకురా? లేకపోతే కాంగ్రెస్ ఎల్పీపై టీఆర్ఎస్ ఏమైనా మెర్జ్ అయింది? ఆనాడు 2018లో మెర్జ్ అయింది 12 మంది. కానీ 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు నలుగురు తీసుకున్నారు, మీకు బుద్ధి జ్ఞానం లేదా ఆనాడు? అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసింది మీరే, ప్రతిపక్ష పార్టీని ఉండొద్దని చెప్పి కోరుకుంది మీరే, ప్రజల్ని కలవకుండా వాళ్ళని మభ్యపెట్టింది మీరే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తాగుడు బానిస అయ్యేది చేసింది మీరే. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అప్పులలో కూరలో మునిగిపోవడం కారకులు మీరే. మీరు 1,00,000 కోట్ల రూపాయలు దోసుకొని విదేశాల్లో పెట్టుబడి పెట్టుకున్నారు. మీ కలవకుండా కుటుంబానికి ఏం నష్టం జరగలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కనీసం జీతాలు లేని పరిస్థితి ఉంది కదా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వము. కాబట్టి ప్రభుత్వాన్ని గట్టెక్కించాలన్న భావం కావచ్చు, మంచి పరిపాలన అందించాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కొన్ని రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి భావించినాం. కాబట్టి 3 నెలల కాలం పాటు ఎలాంటి రాజకీయాలు తావు లేకుండా ఓన్లీ పరిపాలన మీద దృష్టి పెట్టినాం. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము కూడా రాజకీయాలు చేయాలి కాబట్టి, మాది కూడా రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రకటించిందంటే దాని అర్థం పరమార్థం అందరూ అర్థం చేసుకున్నారు. ఎందుకంటే కేసీఆర్ ఏందా మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ నాయకులు కనీసం నైతిక అర్హత లేదని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్ని పార్టీలు తీసుకురో అందరూ చూసారు. అదే కాకుండా మీరు చూసారు న్యాచురల్ కరప్షన్ పార్టీ, ఎన్సీపీ అంటే నేషనల్ కాన్ఫరెన్స్ సంబంధించి న్యాచురల్ కరప్షన్ పార్టీ అని చెప్పి మీరే అన్నారు. నేషనల్ కరప్షన్ పార్టీ అని చెప్పి 25,000 కోట్ల కుంభకోణం చేసినటువంటి అజిత్ పవార్ తీసుకుని ఆర్థిక శాఖ ఇచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ నైతికత లేదని చెప్పి ప్రజలంతా చర్చించుకుంటా ఉన్నారు. కుటుంబ పార్టీలకు వ్యతిరేకం అని చెప్పే భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీలు అయినటువంటి టీడీపీ కావచ్చు, కుటుంబ పార్టీలు అయినటువంటి జేడీఎస్ కావచ్చు, కుటుంబ పార్టీలు అయినటువంటి శివసేన కావచ్చు, ఏక్నాథ్ షిండే వర్గం, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం కావచ్చు, జాతీయ స్థాయిలో అన్ని కుటుంబ పార్టీలతో పొత్తు పెట్టుకుంది మీరే కాబట్టి అందరు అవినీతి పరులతో పొత్తు పెట్టుకుంది మీరే, కుటుంబ పార్టీలతో పొత్తు పెట్టుకుంది మీరే, వారసులకు టికెట్ ఇచ్చింది మీరే. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మూడోసారి అధికారంలో రావాలని ఒకే ఆకాంక్ష తప్ప వారికి విలువలు లేవని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఈసారి ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు. ఖచ్చితంగా ఇండియా కూడా 310 స్థానాలు గెలవబోతా ఉంది. కాంగ్రెస్ ఒంటరి 150 స్థానాలు గెలవబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 14 పార్లమెంట్ స్థానాలు తక్కువ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాబోతా ఉంది. నరేంద్ర మోడీ గారు గద్దె దిగుడు ఖాయం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ బీ టీమ్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, జాతీయ స్థాయిలో మిగతా పార్టీలను కూడా ఈసారి కనుమరుగై ఖచ్చితంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్నటువంటి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే ఈ చర్చను తప్పుదారి పట్టించిన దానిలో భాగంగా నరేంద్ర మోడీ గారు ప్రతిసారి ఏదో స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలను డైవర్ట్ చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కలవకుండా కుటుంబం చేస్తూ ఉంది. వారే ఫిరాయింపులు ప్రోత్సహించారు, వారే ఆ ఫిరాయింపులతోటి వారే ఖతమయ్యే పరిస్థితి చాలా దగ్గరలో ఉంది.